ప్రధానమంత్రి గారు వచ్చారు, చూశారు, చెప్పాడు ఆయన. ఆయన చేసే ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఇప్పుడు ఆరు వేల రూపాయలు వారు ఇచ్చారు రైతుకి, నేను పద్నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నాను. ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి అందరి రైతులకు ఇవ్వాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం చేశాం, ఇది ఇస్తాం. ఈ రోజు ఒక పక్కన చూస్తే ఎప్పుడన్నా విపత్తు వస్తుంది. ఈ సంవత్సరం లాస్ట్ టైం ఈ ప్రభుత్వం వస్తానే మూడు వందల పది కోట్లు ఇచ్చాం. నిన్న మొంత తుఫాన్ వచ్చింది, ఇంకొక నాలుగు వందలు ఆ ప్రాంతంలో అవుతుంది. ఎన్యూమరేషన్ అంతా ఫైనలైజ్ చేస్తాం, తొందరలో ఇస్తాం. ఇంకో పక్క పిఎం ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధార పంటల బీమా, ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాం, అవన్నీ కూడా ఇస్తాం. రెండోది, ఇన్ని చేసినా కూడా కొన్ని పంటలు ఓసారి రేటు రావడం లేదు. మొన్నే ఉల్లిపాయలకు మార్కెట్ ఇంటర్వెన్షన్ ఇచ్చాం, మ్యాంగోకి ఇచ్చాం, టొబాకోకి ఇచ్చాం, కోకోకి ఇచ్చాం. ఈ విధంగా అన్ని కూడా ఎక్కడన్నా రానప్పుడు ప్రభుత్వం ఇంటర్వెన్ అయ్యే పరిస్థితికి వచ్చాం. రైతులకు మీరు చూస్తే పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రైతు దగ్గర ధాన్యం కొని డబ్బులు ఇవ్వకపోతే వస్తానని ఇచ్చాం. అదే మరి ఇప్పటికీ పదహైదు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ధాన్యాన్ని కొన్నాం. ఇంకో పక్క ఈ ధాన్యం ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితి తీసుకొచ్చాం. అన్ని కూడా ప్రక్షాళన చేస్తున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా ఇవన్నీ చేస్తున్నాం. రైతు బజార్లు పెట్టాం. ఆ రైతు బజార్లు అయితే ఇంకా పెంచమని చెప్పాను నేను. ఎప్పుడో సమైక్య AndhraPradesh లో పెట్టా, ఇంకా పెంచుతాం. ఈ రైతు బజార్లు కూడా మార్కెట్ ఇంటర్వెన్షన్ పెరుగుతా పనికొస్తాయి.